Hi friends, good morning అందరికీ. Welcome to Banu saliganti. ఈరోజు ముచ్చట ఏంటంటే వెజిటేబుల్స్. అబ్బా, వెజిటేబుల్స్ చూసారా ఎంత కష్టమో ఈ వెజిటేబుల్స్, ఎంత రేట్లు ఉన్నాయి అనుకుంటున్నారు. ఇక్కడ అదే మన లోకల్లో తెస్తే వెయ్యి రూపాయలు అవుతాయి అనుకుంటా అబ్బా ఇవన్నీ. అందుకే మా వారిని పట్నం పంపించి తెప్పించా అన్నమాట వెజిటేబుల్స్, మాకు దగ్గరలో సిటీ. చూడండి ములక్కాడలు ఇలా మనకి తీసుకెళ్ళడానికి వీలుగా వాళ్ళే కట్ చేసి ఇస్తారు. ములక్కాడలు ఏమేమి తెచ్చారో చూద్దాం. ములక్కాడలు వచ్చేసి ఒక సొరకాయ, పెద్ద సొరకాయ, అబ్బో చాలా పెద్దగా ఉందండి ఓయ్ సొరకాయ. సొరకాయ అండ్ కట్ట, కొత్తిమీర కట్ట అండ్ పుదీనా కట్ట, కొత్తిమీర కట్ట, పుదీనా కట్ట. ఇవి బాగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇవి కవర్లో కా కానీ లేదా ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటాను అన్నమాట. పక్కన పెట్టేసుకుందాం. ఇంకా అమ్మో ఇంకొన్ని ఉన్నాయండి, అవి ములక్కాయలు ఉండిపోయాయి ఉండిపోయాయి. ఇక్కడ పెట్టేస్తా ములక్కాయలు. ఇంకొచ్చేసి ఇది బచ్చల కూర. బచ్చల కూర తీగ ఇక్కడ ఎక్కడైనా దొరుకుద్ది కదా, పాపం తెలియదేమో తెచ్చారు బచ్చల కూర. బచ్చల కూర ఎన్ని కట్టలు ఉంది అంటే అండ్ వచ్చేసి అబ్బో చాలా తెచ్చారు, నాలుగు కట్టలు బచ్చల కూర. బీరకాయలు, అమ్మ బీరకాయలు రెండు బీరకాయలు, సొరకాయలు అంత ఉన్నాయండోయ్, టూ బీరకాయలు. తర్వాత ఇంకేమున్నాయి అంటే తోటకూర. తోటకూర తోటకూర అని తోటకూర తెచ్చారండి. ఎన్ని టూ టూ బంచెస్ తోటకూర. తీసేద్దాం ఇలాగా. ఇది తేయడం అయితే ఆయన వంతు, కానీ ఇది సర్దుకోవడానికి ఉంటుందండి బాబు. ఫ్రిడ్జ్లో సర్దేసరికి సరిపోతుంది నాకు. ఇంకొచ్చేసి టమాటాసు, ఫైనల్లీ ఇవి అన్నమాట మన వెజిటేబుల్స్. ఇందాక ఎంతవరకు చెప్పుకున్నాం? కేజీ టమాటోస్, కేజీ క్యాబేజెస్. ఇవి ఏ నాటు చిక్కుడుకాయ అబ్బా, సూపర్ ఉంటాయి అబ్బా, గింజలు గింజలు గింజలుగా వండుకుంటే సూపర్ ఉంటుంది. అండ్ చామదుంపలు ఫ్రెండ్స్, చామదుంపలు మేము చామగడ్డలు అంటాంలేండి, ఎందుకు చామగడ్డలు, మీరు చామదుంపలు అంటారు, ఏదంటారో మీ ఇష్టం. అండ్ బెండకాయ, ఆలు, బెండకాయ, ఆలు, ములక్కాయ అండ్ చురుకాయ, బీరకాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి. ఒక కేజీ ఒక హాఫ్ కేజీ పచ్చిమిర్చి అబ్బా, పచ్చిమిర్చి. అండ్ బంపర్ ఆఫర్గా నాకు ఒక మా మామిడికాయ తెచ్చారు ఫ్రెండ్స్. వావ్, నేను చెప్పలేదు, మామిడికాయ భలే ఉంది, పప్పులో వేసుకోవాలి. అండ్ నిమ్మకాయలు, ఐదు నిమ్మకాయలు. ఇంతవరకు కూరగాయలు. ఇంతకీ చెప్పడం మర్చిపోయా, ఇన్ని కూరగాయలు ఎందుకు తెచ్చారు అని మీకు డౌట్ రాలేదా? ఎందుకంటే రేపు మేము అయ్యప్ప స్వాములకి ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే మాకు చేతనైనంత ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే భోజనాలు పెట్టాలి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. సో దానికోసం ఈ వెజిటేబుల్స్ అన్నమాట. చామదుంపలు పులుసు పెడతాను, చిక్కుడుకాయ టమాటో వేస్తాను, బెండకాయ ఫ్రై చేస్తాను, ఆలు కుర్మా చేస్తా, సొరకాయ ములకాయ సాంబార్లోకి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ దగ్గర అయితే ఎన్ని వెజిటేబుల్స్ ఎంతకు వస్తాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా. సొరకాయ మాత్రం వావ్ సొరకాయ. అంటే ఇప్పుడు ఇది సీజన్ కదా, సొరకాయ బీరకాయలు చెట్లకు కాస్తూ ఉంటాయి ఊర్లలో. కానీ మాకు ఏ చెట్ల పాదు ఈసారి నేను ఏ చెట్ల పాదు పెట్టలేదు, అందుకే ఇలా వెజిటేబుల్స్ కొనుక్కొచ్చుకున్నాం ఫ్రెండ్స్. బాగున్నాయా? ఇంకా బంపర్ ఆఫర్గా ఈ ఆకుకూరలు భలే తెచ్చారు మా ఆయన, నేను చెప్పకున్నా తెచ్చారు. సూపర్. ఇలాంటప్పుడే చెప్పాలనిపిస్తుంది ఫ్రెండ్స్. లవ్ you మామా అని. బాయ్ మరి.